Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే property G plus three building అండి. వీడియో అయితే మరి లెంత్ ఎక్కువగానే ఉంటుంది. యాక్చువల్గా ముప్పై ఐదు నిమిషాల వీడియోని ఇరవై నిమిషాలకి కుదించడం జరిగిందనమాట. సో కొంచెం ఫాస్ట్ అయితే నేను చేశాను వీడియోని. సో చూడండి, మొత్తం జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అనమాట. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. ఓకే, సో ఆల్మోస్ట్ నలభై వేల రూపాయల ఫిక్స్డ్గా రెంట్స్ అయితే వస్తున్నాయండి. ఫిక్స్డ్గా రెంటల్స్ నలభై వేల రూపాయల వరకు వస్తూ ఉన్నాయి. ఓకేనండి. సో మనకి Eluru అశోక్ నగరు కండ్రిగూడెం ఏదైతే ఉందో ఈ సరౌండింగ్స్లోనే ఈ హౌస్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎలాగంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసేసి త్రీ బిహెచ్కే ఉంటుందండి. ఓకే, గ్రౌండ్ ఫ్లోర్ అంతా త్రీ బిహెచ్కే ఉంటుంది. Cupboards, ceilings, lightings, P O P A to Z అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, ఏ టు జెడ్ అంతా కూడా కంప్లీట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు పూర్తిగా మ్యాక్సిమం చూడండి. ఎందుకంటేనండి ఇది మూడు వందల నలభై నాలుగు గజాల్లో కట్టారండి building. G plus three building మూడు వందల నలభై నాలుగు గజాల్లో కట్టారు. ఓకేనండి. సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసేసి త్రీ బిహెచ్కే. ఇప్పుడు మీరు చూసేది త్రీ బిహెచ్కే అనమాట. ఇది వచ్చేసేసి మరి ఏ విధంగా ఉంది మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఓకే, సో మరి సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ ఇవన్నీ కూడా నేను చూపిస్తానండి. ఎక్కడ ఏ విధంగా డిజైన్ చేశారు ఏంటనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం ఓపికగా చూస్తే కనుక ప్రాపర్టీ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీరు హాల్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తే కనుక మీకు గెస్ట్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఈ గెస్ట్ బెడ్రూమ్ కూడా చూడండి, పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో ఇక్కడ డిజైన్స్ కూడా చక్కగా డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకే, వాల్స్ కూడా చక్కటి పెయింట్స్ వేశారు. అదేవిధంగా మరి కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ చేశారు. పైన కూడా చక్కగా లవ్ సింబల్స్తో చక్కగా ఉందండి పిఓపి. ఓకే, సో అదేవిధంగా టేబుల్ సపోర్ట్ లేకుండానే చక్కగా విండో ఏదైతే ఉందో దానికి ముందుగా గ్రానైట్ ప్లాట్ఫామ్తో చక్కగా దాన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. సిక్స్ నుండి సిక్స్ మంచం అయితే పడుతుందండి. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు. అంటే డైరెక్ట్గా చూస్తే కనుక ఇంకా మీకు ఫీల్ అయితే బాగుంటుంది. ఓకే, అదేవిధంగా మరి గెస్ట్ బెడ్రూమ్కి అటాచబుల్గా బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇది చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. ఓకే, చూసిన తర్వాత ఎవరికైనా సరే ఖచ్చితంగా నచ్చుద్ది, ఎందుకంటే స్పేసియస్గా ఉంది కాబట్టి. అదేవిధంగా బెడ్రూమ్కి అటాచబుల్గా కాకుండా హాల్కి కూడా అటాచబుల్గా ఉంటుందండి. ఓకే, రెండు రకాల దారులు అయితే దీనికి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూము. అదేవిధంగా ఇక్కడ పైన ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు కదండి, ఈ ప్లాట్ఫామ్ పైకి ఎక్కితే కనుక మనకి కిడ్స్ బెడ్రూము, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కూడా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మీకు నేను కిడ్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. కిడ్స్ బెడ్రూమ్ చూడండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా ఇక్కడ చిన్న మంచం అయితే ఉంది. యాక్చువల్గా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకోవచ్చు, బట్ కొంచెం కంజెస్టెడ్గా అయితే ఉంటుంది. బట్ ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే చాలా స్పేసియస్గా ఉంటుందండి అది వేసుకుంటే కనుక. ఓకేనండి, తిరగచ్చు, చుట్టూరు తిరగచ్చు, కొంచెం స్పేసియస్గా ఉంటుంది. ఓకే, కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేశారు. సో ఈ విధంగా అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారు. ఓకే, సో దీనికైతే అటాచబుల్ బాత్రూమ్ అయితే లేదండి. ఓకే, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్కి, కిడ్స్ బెడ్రూమ్కి, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్కి చాలా గ్యాప్ ఉంటుందండి. ఓకే, సో కంజెస్టెడ్గా అయితే ఉండవు. మరి మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే చాలా అంటే చాలా పెద్దదండి. దీని అయితే ప్రజెంట్ వీళ్ళు ఒక ఆఫీస్ లాగా వాడుతూ ఉన్నారు, ఎందుకంటే రెంటల్కి ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళ పర్పస్ వాడుకుంటూ ఉన్నారనమాట. ఓకే, కబోర్డ్స్ చాలా అంటే చాలా బాగుంది. సో కిడ్స్ బెడ్రూముకి అయితే అటాచబుల్ బాత్రూమ్ లేదు, కానీ గెస్ట్ బెడ్రూమ్కి అదేవిధంగా మరి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. రెండు కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్స్. ఓకేనండి, చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఇవి అన్ని బాత్రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా ఒకసారి ప్రాపర్టీ కనుక నచ్చితే ఒకసారి విజిట్ చేయండి. చాలా పెద్ద ప్రాపర్టీ. అండ్ ఇంకోటి ఏంటంటే thirty lakhs, fifty lakhs, one C R ఈ బడ్జెట్లో వాళ్ళైతే దయచేసి సంప్రదించకండి. ఈ ప్రాపర్టీ పర్పస్ మాత్రమే, ఎందుకంటే ఇది టూ పాయింట్ ఫైవ్ సిఆర్ అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు owners. Two point five C R expect చేస్తూ ఉన్నారు. ఓకేనండి, సో ఇది కట్టి కూడా సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ హాల్ అండి. ఓకే, డైనింగ్ హాల్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. హాల్ కానివ్వండి, డైనింగ్ హాల్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా కిచెన్ కానివ్వండి, అదేవిధంగా మరి పూజా మందిర్ అండి. పూజా మందిర్ చూడవచ్చు. పూజ చేసుకోవడానికి సెపరేట్గా దేవుడికి సెపరేట్గా గది అయితే కేటాయించడం జరిగిందనమాట. ఇక్కడ చూడవచ్చు, లోపలే ఒక ఇద్దరు ముగ్గురు ఈజీగా కూర్చోవచ్చు అండి. సో అంత స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఈచ్ ఫ్లోర్కి రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది ఈచ్ ఫ్లోర్. సో టోటల్గా జీ ప్లస్ త్రీ అని చెప్పామండి. సో ఓవరాల్గా మొత్తం బిల్డింగ్ అంతా కూడా కలిపి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ఓకేనండి. సో మరి కింద అయితే త్రీ బిహెచ్కే ఇచ్చారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా ఇచ్చారు అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఫ్లోర్ అయితే కనుక మీకు టూ బిహెచ్కే ఫ్రంట్ ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసేసి వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీరు చూసారు ఏ విధంగా ఉంది ఏంటనేది చూసారు. ఓకే, కార్ పార్కింగ్లు ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఆల్మోస్ట్ ఒక మీరు ఎన్ని పెట్టుకోవచ్చు అంటే ఈజీగా ఒక మూడు కార్లు అయితే పెట్టుకోవచ్చు అండి. పైన ఒక మూడు కార్లు పైన పెట్టేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా రోడ్డు కూడా మంచి స్పేసెస్గానే ఉందండి. రోడ్డు మీద కూడా ఒక మూడు నాలుగు కార్లు పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో అంటే మీరు ఎంతమందికి రెంటల్స్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఎన్ని కార్లు ఉన్నా కూడా ఒక్కొక్కరికి ఒక్కో కారు ఉన్నా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి, లోపల బయట అన్నీ కూడా కలిపి. ఓకే, సో స్టెప్స్ కూడా చూడండి. స్టెప్స్ కూడా చూసుకున్నట్టయితే మీకు ఎక్కినట్టు అనిపించదు, ఎందుకంటే కొన్ని స్టెప్స్ మరీ హైట్గా ఉంటాయి. ఓకేనండి, బాగా ఎత్తుగా ఉంటాయి అన్నమాట. ఇవి అలా ఉండవండి. సో మీకు ఎక్కినట్టు కూడా అనిపించదు. ఓకే, టైల్స్తో స్టెప్స్ అయితే డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా రెంటల్స్కి ఇచ్చేసారండి, అన్నీ కూడా రెంటల్కి ఇచ్చేసారు. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఎంట్రన్స్ ఇది బాల్కనీ అండి. అంటే ఇది తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. మీరు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ సరదాగా చక్కగా ఎదర కూర్చోవచ్చండి, బాల్కనీ ఉంటుంది కాబట్టి. ఓకే, అదేవిధంగా ఈ బాల్కనీ వచ్చేసేసి ఈ ఫ్లాట్స్ అంటే రెండు ఫ్లాట్స్, అంటే ఫస్ట్ వచ్చేసేసి టూ బిహెచ్కే, బ్యాక్ సైడ్ వచ్చేసేసి వన్ బిహెచ్కే ఉంటుంది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, వాయువ్యంలో స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో చక్కగా దారిలో మీరు ఏదన్నా పందిరి మంచం లాంటిది, పందిరి ఉయ్యాల లాంటిది అలాంటిది వేసుకొని చక్కగా ఈవినింగ్ టైంలో కూర్చొని సేద తీరవచ్చు అనమాట. ఓకే, ఈ డబుల్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను ఎంట్రన్స్ ఏ విధంగా ఉందనేది. ఓకే, సో కింద టైల్స్ అంతా కంప్లీట్ చేశారు. దీనికి మాత్రము కబోర్డ్స్ అయితే అవ్వలేదు. ఓకే, కబోర్డ్స్ దీనికైతే అవ్వలేదు, బట్ పిఓపి సీలింగ్ అయితే అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నట్టే అనమాట. ఒక టూ పాయింట్ ఫైవ్ సిఆర్ కనుక మీరు పెట్టుకోగలిగితే మీకు ఫిక్స్డ్గా నలభై వేలు నలభై వేల రూపాయలు రెంట్లు ఫిక్స్డ్గా వస్తూ ఉంటాయి. ఓకేనండి. ఇది లొకేషన్ కూడా అండి మనకి చాలా అంటే చాలా దగ్గర అండి. ఓకే, అశోక్ నగర్ కండ్రిగూడెం ఏరియాకి చాలా అంటే చాలా దగ్గర. Eluru మున్సిపాలిటీ పరిధిలోనే మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. కార్పొరేషన్ పరిధిలోనే ఉందండి. ఓకే, కార్పొరేషన్ పరిధిలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందండి. ఓకే, ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది. మీకు ఎగ్జాక్ట్గా కొలతలు కావాలంటే కనుక డైరెక్ట్గా ఒకసారి నాకు కాల్ చేయండి. అంటే మీరు ప్రాపర్టీ వీడియో చూసిన తర్వాత, అంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే కనుక మీకు కొలతలు ఇవన్నీ కూడా కావాలి అనుకుంటే కనుక మీరు కనుక టూ పాయింట్ ఫైవ్ సిఆర్ పెట్టుకోగలిగే స్తోమత అయితే ఖచ్చితంగా మీకు ఉన్నట్లయితే నాకు ఒక్కసారి కాల్ చేయండి. మీకు హౌస్ నేను చూపిస్తాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఒక్కసారి విజిట్ అవ్వండి. రేపొద్దున ఇది బాగా డెవలప్ అయ్యే ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి. ఎటు చూసుకున్నా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు ఉండడం జరిగిందనమాట. ఓకే, మరి షాప్స్ కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, అన్నీ కూడా అందుబాటులోనే ఈ ప్రాపర్టీకి ఉండడం జరిగిందండి.
సో పూజా మందిర్ ఉంది. అదేవిధంగా కిచెన్ చూడండి, కిచెన్ చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఆల్మోస్ట్ ఇది ఒక బెడ్రూమ్ సైజులో ఉందండి, ఒక కిడ్స్ బెడ్రూమ్ సైజులో ఉందన్నమాట. సో ఇందులో అంటే ఈ టూ బిహెచ్కేలో ఏంటంటే ఒక కబోర్డ్స్ మాత్రమే అవ్వలేదండి. అయితే కనుక ఇంకా చాలా అంటే చాలా బాగుండేది. ఓకే ఓకే మాస్టర్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ మీకు కనిపించేది సిక్స్ అంటే సిక్స్ మంచం అండి. సో అది వేసినా కూడా చుట్టూరు స్పేస్ అయితే ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా అటాచబుల్ బాత్రూమ్స్ బాత్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. అది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకే, సో అది కూడా చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. పైన పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారు. సో మొత్తం అంతా కూడా క్వాలిటీగానే దీన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఓకే, అంటే దీన్ని అమ్మడానికి అనే ఉద్దేశంతో అయితే దీన్ని కట్టుకోలేదు, ఖచ్చితంగా ఉందాము అనే విధంగానే కట్టుకున్నారు. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. ఈ వన్ బిహెచ్కే చూడవచ్చు, డైరెక్ట్గా ఎంట్రన్స్ హాల్ వస్తుందండి. సో ఇది పెద్ద హాల్ అనమాట, చాలా అంటే చాలా పెద్ద హాలు. ఓకేనండి. దీనికి అటాచబుల్గా కిచెన్ ఉంటుంది. అదేవిధంగా కిచెన్ పక్కన వాష్ ఏరియా, అదేవిధంగా మా బెడ్రూము ఉంటుందన్నమాట. ఓకేనండి. ఈ హాల్లోనే మనకి టీవీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. హాల్ అయితే చాలా పెద్దదండి, దాన్ని మీరు పూజా మందిర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా అంటే చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా ఒకసారి చూడవచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి, కాకపోతే పొడవుగా ఎక్కువగా ఉంటుంది, అంటే పొడవు ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా మరి హాల్కి అటాచబుల్గా కిచెన్ ఎలాగ ఉందో సేమ్ అదేవిధంగా బెడ్రూమ్ కూడా అలాగే ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే ఉంది. దట్టు మీకు ఇక్కడ అటాచబుల్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఏసీ పోర్టింగ్స్ కానివ్వండి, అదేవిధంగా అల్మార్లు కానివ్వండి, అన్నీ కూడా పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి రెడీగా ఉందండి. ఓకే, ప్రజెంట్ అయితే ఇది కూడా రెంట్కి ఇచ్చేసారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, బాత్రూమ్ సైజెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా స్పేసియస్గా కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో మీరు కింద త్రీ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్లో చూడడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లోకి రాగానే టూ బిహెచ్కే ఎంట్రన్స్లో చూశారు. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఇది వన్ బిహెచ్కే అండి. ఓకే, సో ఇక్కడతో మీకు గ్రౌండ్ ఫ్లోర్ చూశారు. అదేవిధంగా పైన ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి two B H K plus one B H K కూడా చూడడం జరిగిందనమాట. అదేవిధంగా మరి సెకండ్ ఫ్లోర్లో కూడా చూద్దామండి. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ అండి. అంటే సెకండ్ ఫ్లోర్లో కూడా టూ ఎంట్రన్స్ వచ్చేసి టూ బిహెచ్కే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసేసి మళ్ళీ వన్ బిహెచ్కే అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో బాల్కనీస్ అయితే కనుక ఎంట్రన్స్ ఈ విధంగా బాల్కనీస్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఓకే, మీకు స్టెప్స్ నుంచే రావడం వల్ల డైరెక్ట్గా మీకు వన్ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూపించేస్తా ఉన్నాను, చూడండి.
ఎవరన్నా వచ్చినప్పుడు, అతిథులు ఎవరన్నా వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోబెట్టొచ్చండి. ఓకే, సోఫా సెట్స్ అవన్నీ కూడా అక్కడే వేసి టీవీ యూనిట్ కూడా అక్కడే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఒకవేళ ఎవరైనా పర్సనల్ వ్యక్తులు ఎవరైనా వస్తే, అంటే బంధువులు ఎవరైనా వస్తే కనుక డైరెక్ట్గా ఇంట్లోకి మనం ఈ గుమ్మం ద్వారా డైరెక్ట్గా లోపలికి రావచ్చు. ఓకే, సో ఎంట్రన్స్ అయితే హాల్కి అటాచబుల్గా కిచెన్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, కిచెన్ అయితే అక్కడ సెటప్ చేసుకున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఓకేనండి. సో ఇక్కడ బెడ్రూమ్ అండి, బెడ్రూము విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. అదేవిధంగా దానికి బ్యాక్ సైడ్ వచ్చేసేసి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగిందండి. సో చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి బాత్రూమ్ అయితే, మీరు ఇక్కడ గమనించవచ్చు, చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి విషయం అయితే చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలా స్పేసియస్గా ఉంది. ఓకేనండి. ఇది వన్ బిహెచ్కే అండి. సో వన్ బిహెచ్కే, ఇది ఎంట్రన్స్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే. అదేవిధంగా దీనికి ముందు ఏదైతే టూ బిహెచ్కే ఉందో అది కూడా నేను చూ చూపిస్తాను, అది కూడా చూడండి. సో కొంచెం లెంతీగా ఉండొచ్చండి వీడియో, వీడియో అయితే కొంచెం లెంతీగా ఉండొచ్చు. సో కొంచెం ఓర్పుగా మీరు వీడియో చూస్తే కనుక ప్రాపర్టీ ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, మీరు ఇక్కడ డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. ఓకేనండి. సో ఎవరి మీటర్స్ వాళ్ళవేనండి, ఎవరి మీటర్స్ వాళ్ళవే, ఎవరి కరెంట్ వాళ్ళదే. ఓకేనండి. సో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే చూసారు, అదేవిధంగా ఫ్రంట్లో ఉన్నటువంటి టూ బిహెచ్కే మీరు ఇక్కడ చూడొచ్చు. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే బాల్కనీ. ఓకేనండి, ఇది తూర్పు ఫేసింగ్ అండి, ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే వచ్చేసేసి నార్త్ ఫేసింగ్ వస్తుంది అనమాట. ఓకేనండి, ఇది చూడొచ్చు. సేమ్ యాజ్ it is మీకు మీరు ఫస్ట్ ఫ్లోర్లో చూసినటువంటి టూ బిహెచ్కే ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. బట్ ఏంటంటే బెడ్రూమ్స్ మీకు ప్లేసెస్ మా మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి, ఇది కిడ్స్ బెడ్రూము. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి దీనికి ఆనుకొని బ్యాక్ సైడ్ ఉంటుంది. ఓకేనండి. సో ఇటు చూసుకున్నట్టయితే పూజా మందిరు అక్కడ ఉంటుంది. అదేవిధంగా కిచెను రైట్ సైడ్లో ఉంటుంది అనమాట, అంటే ఆగ్నేయంలో ఉంటుంది. ఓకే, సో చిన్న చిన్న చేంజెస్ అయితే ఉన్నాయండి. బట్ ఒక్కొక్క ఒక్కో ఫ్లాటు ఒక్కో టైప్లో దీన్ని కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో చూడవచ్చు. అదేవిధంగా కిచెన్కి అటాచబుల్గా బ్యాక్ సైడ్ అటు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందనమాట. విత్ అంటే కిచెన్ పెద్దదిగా ఉంది కాబట్టి వీళ్ళు డైనింగ్ టేబుల్ కూడా ఇక్కడ వేసుకోవడం జరిగింది. ఓకేనండి. సో ఫ్లాట్ అయితే చాలా బాగుందండి, మీరు డైరెక్ట్గా చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు బాల్కనీ కూడా గమనించవచ్చు, చాలా పెద్దది, పొడవుగా కూడా ఉండడం జరిగిందనమాట. ఓకే, సో ఇదండి. మరి ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను తీసుకొస్తానండి, తీసుకొచ్చి మీ ముందు పెడతాను. మరి ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా నేను తీసుకురావాలి అంటే మీరు మాకు సపోర్ట్ చేస్తే, అంటే ఏ విధంగా అంటే మీరు మాకు సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా ఒక లైక్ చేసి, ఏదైనా మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మాకు అది కొంచెం ప్రోత్సాహంగా ఉంటుందన్నమాట. సో దాని దాన్ని బట్టి మేము ఇంకా మరికొన్ని ప్రాపర్టీస్ అన్నీ తీసుకొచ్చి మీ యొక్క సొంత ఇంటి కలని నెరవేర్చే విధంగా మేము మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మేము ముందు పెడతామండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్ కూడా నేను మీకు చూపించాను. ఓకేనండి, ఇదండి. సో ఇది వచ్చేసేసి డబుల్ బెడ్రూమ్, ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ అనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ చూసారు, ఫస్ట్ ఫ్లోర్ చూసారు, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ కూడా చూసారనమాట. ఓకేనండి, ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ చూద్దామండి. థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అయితే ఏ విధంగా ఉంది అంటే అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విషయం ఏంటంటే ఇది ఈచ్ ఫ్లోర్ కూడా రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉందండి. సో థర్డ్ ఫ్లోర్ వచ్చేసేసి కూడా సేమ్ అంతే ఎస్ఎఫ్టీ ఉంది. బట్ ఏంటంటే యాక్చువల్గా ఈ ఫ్లోర్లో కొంతమంది ఏం చేస్తారంటే ఫోర్ బిహెచ్కే కట్టేవచ్చండి. బట్ వీళ్ళు ఏం చేశారంటే చాలా స్పేసెస్గా ఉండాలి అని చెప్పేసి మొత్తం అంతా రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీలో కేవలం టూ బిహెచ్కే మాత్రమే కట్టడం జరిగిందనమాట. టూ బిహెచ్కే మాత్రమే కట్టారండి. సో థర్డ్ ఫ్లోర్ అయితే ఓనర్స్ ఉండడానికి మాత్రమే కట్టుకున్నారండి, ఇదైతే రెంట్లకి ఇవ్వడానికి కాదనమాట. ఓకేనండి. యాక్చువల్గా ఈ పైన థర్డ్ ఫ్లోర్ కూడా ఈస్ట్కి ముఖద్వారం ఉంటుంది, సింహద్వారం. బట్ మనం ఏం చేస్తున్నామంటే పడమర వైపు నుంచి కూడా వెళ్ళే వెసులుబాటు అయితే ఉంది, గుమ్మం ఉందన్నమాట. ఓకేనండి. సో ఆ విధంగా మీకు వీడియో అయితే చూపిస్తా ఉన్నాను. సో పైన చూసుకున్నట్టయితే పిఓపి సీలింగ్ అలాంటిది ఏమి ఉండదండి, ఎందుకంటే ఇది ఒక గోపురంలా ఉంటుంది పైన. మీకు ఎందుకు అలా గోపురంలో పెట్టారు అనేది మీకు లాస్ట్ ఎండింగ్లో తెలుస్తుంది అనమాట. ఓకేనండి, లాస్ట్ ఎండింగ్లో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకేనండి, కిచెన్ చూడొచ్చు, అదేవిధంగా పూజా మందిరు కిచెన్కి అటాచబుల్గా ఉంటుందన్నమాట. విత్ కబోర్డ్స్ అంతా కూడా క్లియర్గా ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా మరి పిఓపి సీలింగ్ ఎందుకు లేదు అని అంటే ఒక గోపురంలో పెట్టారు, పైన ఒక విగ్రహం కూడా పెట్టారండి. అది ఏ విగ్రహం, ఏంటి, ఎలా పెట్టారు, ఎందుకు పెట్టారు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇదండి. ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ హాలు, కిచెన్ చూసారు, అదేవిధంగా పూజ మందిర్ చూసారు, అదేవిధంగా డైనింగ్ హాల్ చూసారు. ఓకేనండి, ఇదంతా కూడా హాల్ అండి. అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గుమ్మం ఏదైతే ఉందో అది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం అనమాట. ఓకేనండి, అదేవిధంగా ఈస్ట్కి ఉంది, అదేవిధంగా నార్త్కి కూడా గుమ్మం ఉందండి. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే లిఫ్ట్ ప్రొవిజన్ ఏదైతే ఉందో అది ఇక్కడ వరకు ఉందన్నమాట. ఓకేనండి, సో అది కూడా మీరు డైరెక్ట్గా వస్తే కనుక డైరెక్ట్గా చూడవచ్చు. ఇది ఓనర్స్ ఉండటానికి కోసం కట్టుకున్నారు కాబట్టి ఇదంతా కూడా చాలా స్పేసెస్గా వదిలేశారు. బాల్కనీ చాలా పెద్ద బాల్కనీ అండి. మీరు డైరెక్ట్గా చూస్తే కనుక మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంత పెద్ద స్పేస్లో టూ బిహెచ్కే కట్టడం అనేది మామూలు విషయం కాదండి. యాక్చువల్గా కొంతమంది ఏం చేస్తారంటే ఫోర్ బిహెచ్కే కానీ లేదా ఫైవ్ బిహెచ్కే కానీ కూడా ఈజీగా కట్టేవచ్చండి, రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అంటే. ఓకేనండి, సో అంత స్పేస్ ఉంది. ఇది పైన ఏంటంటే హాలు, అదేవిధంగా పూజా మందిరు, డైనింగ్ హాలు, కిచెన్ వచ్చేసేసి సెపరేట్గా ఉంటాయి. అదేవిధంగా రెండు బెడ్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సెపరేట్గా ఉంటాయి. అంటే కిడ్స్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ రెండు సెపరేట్గా ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు వేసుకోవచ్చు అండి. ఒక్క సిక్స్ ఇంటూ సిక్స్ మంచం కాదండి, దానికి తోడు ఇంకోటి కూడా వేసుకోవచ్చు. సో అంత స్పేస్ అయితే ఉంటుందన్నమాట. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచబుల్గా బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, రెండింటికి అటాచబుల్ బాత్రూమ్స్ ఉంటాయి. అదేవిధంగా మరి ఈ ఫ్లోర్ కూడా చూసిన తర్వాత మీకు పైన కూడా నేను చూపిస్తానండి. ఓకే, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే పైన టెర్రస్ ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. చిన్న ప్రాపర్టీస్ తీసుకొస్తానండి, పెద్ద ప్రాపర్టీస్ తీసుకొస్తాను. డూప్లెక్స్లు, అపార్ట్మెంట్లు, హౌసెస్, అదేవిధంగా స్థలాలు, అదేవిధంగా investment సైట్స్ కానివ్వండి. అంటే కొంతమంది ఒక పది లక్షలు లేదా ఇరవై లక్షలు లేదా ఒక యాభై లక్షలు ఎంత ఉండి నేను సైట్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకుంటే కనుక అటువంటి సైట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఓకే, సో ముందు చూసింది ఇక్కడ మీరు కిడ్స్ బెడ్రూమ్ చూస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చండి, రెండు మంచాలు వేశారు, అయినా సరే చాలా అంటే చాలా స్పేసెస్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ చాలా అంటే చాలా బాగుందండి. మరి రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్ ఎస్ఎఫ్టీలో టూ బిహెచ్కే కట్టారంటే మీరు ఒకసారి గమనించవచ్చు. బేసిక్గా ఏడు వందల ఎస్ఎఫ్టీలో కూడా ఏడు వందలు ఎనిమిది వందల ఎస్ఎఫ్టీలో కూడా టూ బిహెచ్కే కట్టే కట్టే వాళ్ళు ఉన్నారు. ఓకేనండి, అలా కూడా కట్టొచ్చు. మరి అవి కొంచెం కంజెస్టెడ్గా అయితే ఉంటాయి. బట్ రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీలో టూ బిహెచ్కే కట్టారంటే అది ఎంత స్పేస్ మీరే గమనించవచ్చు. ఓకేనండి. సో చుట్టూరు కూడా దీనికి బాల్కనీలు ఉండడం జరిగిందనమాట. ఈ టూ బిహెచ్కేకి చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు చూడవచ్చు ఎంత హైట్లో ఉందో. ఓకేనండి. అదేవిధంగా మరి లిఫ్ట్ ప్రొవిజన్ ఎక్కడ చూడండి, థర్డ్ ఫ్లోర్ వరకు ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ గమనించవచ్చు, కింద నుంచి కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను, మీరు ఇక్కడ చూడవచ్చు. లిఫ్ట్ పెట్టుకుంటే ఇంకా మీకు ఇంకా ఈజీ టు కమ్ అనమాట పైకి. ఓకే, ఈజీగా రావచ్చు. అదేవిధంగా వాష్ ఏరియా సెపరేట్గా ఉంది. ఓకేనండి. అదేవిధంగా అంట్లు అవి తోముకోవడానికి సెపరేట్గా మళ్ళీ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పైకి వెళ్ళడానికి ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టారండి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళకుండా సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది పైన టెర్రస్. ఇక్కడ చూడండి, గోపురంలో పెట్టారని చెప్పేసి అన్నాను కదండి. సో ఇది ట్యాంక్ అండి. ఇదైతే ట్యాంకు, ఈ ఏవైతే ఉన్నాయో ట్యాంక్స్ ట్యాంక్ అనమాట. ఇది ఈ విధంగా ఒక పెంకిటిల్లు లాగా పైన ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ దాటుకొని మీకు అంతా చూపించాను, ఫస్ట్ ఫ్లోర్ చూపించాను, సెకండ్ ఫ్లోర్ చూపించాను, థర్డ్ ఫ్లోర్ చూపించానండి. అదేవిధంగా పైన ఇక్కడ చూసుకోవచ్చు, టెర్రస్ పైకి వెళ్తే కనుక మనం ఇక్కడ గౌతమ బుద్ధుని విగ్రహం అయితే పైన మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఓవరాల్గా ప్రాపర్టీ అయితే ఇదండి, చాలా అంటే చాలా బాగుంది. మరి ప్రాపర్టీ గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు ఒకసారి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనండి. Thank you అండి. Thank you so much ఇంత ఓర్పుగా వీడియో చూసినందుకు. Thank you.